అందరికీ నమస్కారం, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు Seenu social connect YouTube channel. Friends, అంటే ఒక్క లైక్ ఇచ్చి నన్నైతే సపోర్ట్ అయితే చేయండి. మంచి మంచి టాపిక్స్తో నేనైతే వీడియోస్ చేస్తాను, మీకు నచ్చినట్లుగా వీడియోస్ అయితే చేస్తాను. ప్లీజ్ ఒక్క లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. నిన్న ఇండియాలో బీహార్లో ఏం జరిగిందంటే, నేపాల్లో రీసెంట్గా ఏం జరిగిందో మనకు తెలుసు. అసలు మినిస్టర్స్ని, పిఎంస్ని, పోలీసు వాళ్ళని తరిమి తరిమి కొట్టినారు పోలీసు వాళ్ళు. ఎట్లా కొట్టినారు తెలుసు కదా. అసలు 36 గంటల్లో గవర్నమెంటే పడిపోయింది, అంత పని చేసినారు నేపాల్ యూత్, అవునా కదా? అదే తర అంటే అంత కాదు, దాంట్లో ఒక 2-3% అనుకోండి. బీహార్లో ఏం జరిగిందంటే, నిన్న కూలీలు పోలీసు వాళ్ళని తరిమి తరిమి కొట్టినారు. ఆ పోలీసు వాళ్ళ పైన రాళ్ళు విసిరినారు, పోలీసు వాళ్ళు వెహికల్ని కూడా చిత్తు చిత్తు చేసినారు. పోలీసు వాళ్ళకి ఎవరెవరు సపోర్ట్ చేసినారో వాళ్ళంతా తరిమి తరిమి కొట్టినారు. నిన్నైతే వీడియో చూడొచ్చు, పోలీసు వాళ్ళు ఉరుకుతా ఉన్నారు ఈ కూలీల్ని చూసి. ఈ కూలీలు, బీహార్లోని కూలీలు పరిగెత్తి వస్తూ ఉన్నారు వెనకాల, తరిమి తరిమి కొట్టినారు పోలీసు వాళ్ళు. అట్లా పని చేసినారు. అంటే ఎంతంట అనుభవిస్తామా, విపరీతంగా కోపం అయితే వచ్చేసింది కూలీలకి. అసలు ఏం జరిగిందంటే, బీహార్లో ఈ సూర్యాపేటలో ఒక సిమెంట్ ఫ్యాక్టరీ అయితే ఉందంట. ఈ సిమెంట్ ఫ్యాక్టరీలో జాస్తి మంది కూలీలు అయితే పనిచేస్తున్నారు. అంటే ఒక కూలీ అయితే ప్రమాదవశాత్తు అయితే చనిపోయినాడు. ఆ సిమెంట్ ఫ్యాక్టరీ ఓనర్ ఏం చెప్పినాడంటే, నష్టపరిహారం చెల్లిస్తాము అని అయితే చెప్పినాడు. అంటే మన ఇండియాలో ఈ నష్టపరిహారం చెల్లిస్తామని ఈజీగా చెప్పేస్తారు. ఎలాంటి జనాలు గొర్రెలు కదా, అంటే చెప్పేస్తారు నష్టపరిహారం చెల్లిస్తామని. కానీ అప్పుడు సైలెంట్గా ఉంటారు. అంటే ప్రస్తుతానికి సైలెంట్గా ఉండిపోతారు జనాలు. మళ్ళా ఏమి అనర్లే, ఏమి చెయ్యర్లే అనే ధైర్యంతో జాస్తి మంది నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పేస్తారు. కానీ నష్టపరిహారం చెల్లించరు, ఏమీ చెల్లించరు. ఇదే ఈడే కాదు, లెక్కలేనన్ని ప్లేసెస్లో ఇండియాలో ఇది జరుగుతుంది. ముందుగా చెప్పేస్తారు, ఎలాంటే సైలెంట్గా ఉండిపోతారులే అని. కానీ వాళ్ళు నష్టపరిహారం చెల్లించరు. కానీ ఈడ కూడా అదే జరిగింది. జాస్తి కాలం అయితే వెయిట్ అయితే చేసినారు, కానీ నష్టపరిహారంలా వచ్చులే. వీళ్ళకి కోపం అయితే వచ్చేసింది, జాస్తి అంటే జాస్తి కోపం అయితే వచ్చేసింది ఈ కూలీలకి. వీళ్ళు ఏం చేసినారంటే, సిమెంట్ ఫ్యాక్టరీ ఆఫీస్ దాకా అయితే పోయినారు. ఆఫీస్ దాకా పోయి అడిగినారు. వాళ్ళు ఇంకా సరైన క్లారిటీ వచ్చిందిలా, చూసుకో ఆఫీస్నే నుజ్జు నుజ్జు చేసేయన్నారు, గ్లాసులంతా పగలగొట్టేసినారు, జాస్తి అంటే జాస్తి రచ్చ రచ్చ చేసినారు. దీన్ని తెలుసుకొని పోలీసులు అయితే అటుకైతే వచ్చినారు, దీన్ని సైలెంట్ చేద్దామని. అసలు జాస్తి కోపంతో ఉండే కూలీలు ఏం చేసినారంటే, అప్పుడు స్టార్ట్ అయింది, పోలీసుల్ని తరిమి తరిమి కొట్టినారు. నిన్న వీడియో అయితే చూడొచ్చు సోషల్ మీడియాలో, నిన్న జరిగింది.
జాస్తి అంటే జాస్తి తెచ్చి తరిమి తరిమి కొట్టినారు. ఫైనల్గా ఏం చేసినారంటే వాళ్ళకి సపోర్ట్, పోలీసు వాళ్ళకి సపోర్ట్ వచ్చిండే వాళ్ళతో కూడా కొట్టినారు. పోలీసు వెహికల్ కూడా నుజ్జు నుజ్జు చేసినారు. ఫైనల్గా విపరీతంగా జాస్తి మంది పోలీసు వాళ్ళు వచ్చినారు. జాస్తి మంది పోలీసు వాళ్ళు వచ్చి ఈ కూలీల్ని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళ మీద యాక్షన్ అయితే తీసుకున్నారు. ఇది జరిగిండేది. అసలు ఈ కూలీలు చేసిండేదే కరెక్ట్ అని జాస్తి మంది కామెంట్స్లో అయితే చెప్తా ఉన్నారు. పోలీసు వాళ్ళతో తరిమి కొట్టిండేదే కరెక్టు, లేకుంటే పోలీసు వాళ్ళకి బుద్ధి రాదు, గవర్నమెంట్కి బుద్ధి రాదు, బీహార్ కూలీలు చేసిండేదే కరెక్ట్ అని జాస్తి మంది కామెంట్స్లో అయితే పెడతా ఉన్నారు. దీని గురించి మీరేమనుకుంటారు కామెంట్ చేయండి. బాయ్.